మా ఊరి పేరు ఎండపల్లి అండి. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నా పేరు కళా స్వరూప. నేను సైకిల్ గురించి అండి పైకి వెళ్తుంటే, సైకిల్ తాళం గురించి పైకి వెళ్తే నా కాడికి లింకులు కడుతున్నారు, పిలిచి లింకులు కడుతున్నారు. మా క్లాస్ లో చదువుకున్న వాళ్ళు, అదే మా అటు నుంచి వచ్చే వాళ్ళు అందరినీ ఒసేగిస్తా అంటున్నారు. మళ్ళీనేమో మా క్లాస్ లో చదువుకున్న మధుప్రియ గాడిదని తిట్టారు, అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. మాకు హెచ్ఎం సార్ వద్దు, మాకు వేరే వాళ్ళు కావాలి. మళ్ళీ ఎస్సీకి వాళ్ళు పెద్ద పుడింగ్లు ఏం చేయలేరు అంటున్నారు. ఈ గాంధార్ పక్కగానేమో మా క్లాస్ వాళ్ళు నిన్న ఊళ్ళో టిఫిన్ కొని వస్తే సైకిల్ ఆపి మరీ కొట్టారు. మీరు పెద్ద పుడుగులు అనుకుంటున్నారా, 2 రూపాయలు కొడేసుకోవచ్చు అని చెప్పి పెద్ద అసభ్యకరంగా ప్రవర్తించారంట. మాకైతే హెచ్ఎం సార్ వద్దు. మేము ఇది మాకు ఈ పోరాటం, మాకు క్లాస్ జరిగేటప్పుడు బయటకు పంపించేస్తున్నారు. కొత్త కుర్రోళ్ళని అక్కడ క్లాస్ లో కూర్చోబెడుతున్నారు. ఇద్దరితో తప్పున్నా సరే ఎస్సీ వాళ్ళు పంపించేసి ఓసీ వాళ్ళు క్లాస్ లో కూర్చోబెడుతున్నారు. దాని గురించి మేము వచ్చాం. మరి ఈ పోరాటం మాత్రం ఆపం. ఈ పోరాటం అలా జరుగుతూనే ఉంటది. మీరు మాకు కొత్త హెచ్ఎం పంపించండి. ఈ పోరాటం మాత్రం అస్సలు ఆగదు. మాకు ఈ హెచ్ఎం సార్ వద్దు.
Yeah.